ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు చిలకలూరుపేటలోని క్రీస్తు సన్నిధిలో ప్రభు ఆరాధన జరుగుతుంది. దేవునికి నూతనంగా దేవునికి మహిమకరంగా జరిగే ఆరాధనలో ప్రభు ప్రభువుకి మహిమ కలిగే విధంగా, ఘనత కలిగే విధంగా, ప్రభావము ప్రభువుకి చెందే విధంగా మనం ఆరాధన మొదలు పెట్టుకుందాము. దేవుని నూతన గీతంతో దేవుని ఆరాధన మొదలు పెట్టుకున్నాం. పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరిశుద్ధ గర్భమునందు జన్మించినాడు, పరిశుద్ధ గర్భమునందు జన్మించినాడు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు. పాపరహిత లోకమునకు త్రోవనే చూపిన తండ్రై, పాపరహిత లోకమునకు త్రోవనే చూపిన తండ్రై, పాపమునే ఎరుగనట్టి నా క్రీస్తురాజు, పాపమునే నెరుగనట్టి నా క్రీస్తురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు. పరిశుద్ధ గ్రంథమునిచ్చి నిత్యవాక్యము అయి నిలచి, పరిశుద్ధ గ్రంథమునిచ్చి నిత్యవాక్యము అయి నిలచి, ధరణిపై నరుడైన నా యేసురాజు, ధరణిపై నరుడైన నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు. పాప ప్రక్షాళన కొరకు రక్త ప్రోక్షణనే చేసి, పాప ప్రక్షాళన కొరకు రక్త ప్రోక్షణనే చేసి, మనుషుని పాపమునే కొరకు తానే బలి అయినాడు, మనుషుని పాపము కొరకు తానే బలి అయ్యాడు. పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు. పరిశుద్ధ గర్భమునందు జన్మించినాడు, పరిశుద్ధ గర్భమునందు జన్మించినాడు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు, పరమ పవిత్రుడమ్మ నా యేసురాజు. ప్రభువారు అతి పరిశుద్ధమైన గర్భమునందు జన్మించి పాపుల కొరకు వచ్చి, నీతిమంతుల కొరకు కాక పాపుల కొరకు వచ్చి, ఆయన పరిశుద్ధమైన రక్తంతో ఆయన సిలువ వేయబడి తన అమూల్యమైన రక్తాన్ని చిందించి మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన మహానుభావుడు, దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.